హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వాళ్ళని స్తోత్రాలు చెల్లిద్దాం. ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని మేలుతో దేవుడు నింపి నడిపిస్తూ ఆయన మేలు మన జీవితాల్లో విస్తరింపజేయాలి. ఎన్నో సూచనలు. శిష్యులందరూ ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయినప్పుడు దేవాది దేవుడు వాళ్ళందరినీ సమకూర్చడానికి ఒక మేడగదిలోనికి వాళ్ళందరినీ పరిశుద్ధాత్మ ద్వారా సిద్ధపరిచి తీసుకొచ్చి కదా. దేవునికి స్తోత్రం. ఒక సూచన ఇస్తుండు వాళ్ళకి. ఏమంటుండు? ఆ అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం మొదటి వచనం. పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి బలమైన గాలి. అందులో ఎవరెవరు ఉన్నారు? ఒక లిస్టే ఇక్కడ చెప్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరున్నారంట దాంట్లో? యేసుక్రీస్తు ప్రభు వాళ్ళ తల్లి కూడా మరియమ్మ కూడా ఉందంట. ప్రార్థన చేయడానికి వీళ్ళందరూ ఏకీభవించింది. నువ్వు ఏకీభవించినప్పుడు దేవుడు సూచనలు ఇస్తాడు. నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడి కొరకు, ఇజ్రాయేల్ కొరకు ప్రార్థించే వాళ్ళు దీవింపబడతారట. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఆ దీవెన చాలా గొప్పది. దేవుడు మన జీవితాలలోకి ఇచ్చే ఆధారము ఒకటి సూచన మనకు చూపిస్తుంది. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము, దేవునికి మహిమ కలుగును గాక. 30, 31 వచనం చూద్దాం. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 30, 31 వచనం చూద్దాం. 40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతం మందు ఒక పొదలోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతనికి కనబడెను. మోషే చూసి ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి దానిని నిదానించి చూచుటకు దగ్గరికి రాగా. ఎన్ని దగ్గర దేవుడు క్లూస్ ఇస్తుండు కదా. దేవునికి స్తోత్రం. మనకి ఏదైతే కావాలో, ఏదైతే చెప్పాలో, ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో ప్రతిదీ కూడా దేవుడు ఎంత చక్కగా అద్భుతంగా అబ్రాహాముని ఎట్లా తీసుకొచ్చిండు, ఈసాకుని ఎట్లా ఆశీర్వదించిండు, యాకోబుని ఎట్లా నిలబెట్టిండు, మోషేకి ఏ విధంగా దేవుడు మాట్లాడు. ఈరోజు నీ పరిస్థితిలో కూడా దేవుడు మాట్లాడబోతున్నాడు. నీకున్న ప్రతి పరిస్థితిని దాటి జయించడానికి ఆయన సామర్థ్యం మనకు అనుగ్రహించిండు. సామర్థ్యం లేకుండా మనం ఏం చేయట్లేదు. ఆయన సామర్థ్యం మనకు అనుగ్రహించిండు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము 8వ వచనం చూద్దాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో అంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. సాక్షార్థంగా నిలబడడానికి దేవుడు మనల్ని ఆయన కొరకు ఎన్నుకొని ఆయనలో దీవించి ఆయనలో మనల్ని విశాలపరిచి ఫలింపజేసి మనల్ని మల్టిప్లై చేస్తుండు. హల్లెలూయా. విస్తరించమంటుండు. ఇదంతా మీ కొరకే. మీరిక్కడ భూమిని నిండించి ఆత్మల పంట సంపాదించండి, ఆత్మల పంటని సిద్ధపరచండి, పరలోక రాజ్యపు పనిని భూమి మీద ఉండి మీరు జరిగించండి. మీరు పరలోకపు వారసులు, భూమి మీద పరలోకపు పని జరిగించాలని దేవుడు ఎంతగా ఆశపడుతుండు. ఆయన కొరకు మనల్ని సిద్ధపరిచి పరిశుద్ధాత్మనిచ్చి మనల్ని ఒంటరిగా వదిలిపెట్టలే. దేవా నేను ఒంటరి, నాకు ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరంటే అది రాంగ్. ఎందుకు తెలుసా? ఆయన పరిశుద్ధాత్మను మనలో పెట్టి ముద్రించిండు. కాబట్టి మనం ఎక్కడ ఒంటరి వాళ్ళము కాదు. మన చేయి పట్టుకొని మనం నడిపిస్తూ మన ప్రతి కార్యము సాఫల్యత చేస్తూ ఆయన మనకి ఇవ్వాల్సిన ప్రతిది కూడా సమకూర్చేసిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి మన స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తుంది తండ్రి.
బిడ్డల్ని దీవించు, ఆశీర్వదించు, కృప దయచేయండి, మీ ధన్యత దయచేయండి, మహిమతో నింపండి తండ్రి. అన్ని రంగాలు ఆశీర్వదించు, అబ్రాహాం సంతానంగా నిలబెట్టండి తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.